ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో దేశవ్యాప్తంగా మోదీ గవర్నమెంట్ నుంచి, మోదీ ప్రభుత్వం నుంచి ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. అవి ఏంటంటే P M Kisan seventeen installment payment ఎప్పట్లోగా మీ అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. మరి పిఎం కిసాన్ పేమెంట్ ఏమైనా పెంచబోతున్నారా లేదా యథావిధిగా ఇస్తారా? మరి ఇస్తే పిఎం కిసాన్ స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి? పిఎం కిసాన్ రాని వాళ్ళు ముఖ్యంగా ఎటువంటి పనులు చేస్తే మీకు వెంబడే పిఎం కిసాన్ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నాయి. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ గురించి నిజంగా ఒక అదిరిపోయేటువంటి గుడ్ న్యూస్ అయితే వచ్చింది ప్రజలకి. మొత్తానికి జూలై ఫస్ట్ వీక్లో పిఎం కిసాన్ పేమెంట్ అక్షరాల రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేలు, ఓకే, అవి మీ అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. ఇది నిజం. సో ఇప్పటికీ రాని వాళ్ళు వన్స్ మీ ఏఈఓ ఆఫీసర్ను, ఓకే, అగ్రికల్చర్ ఆఫీసర్ను కలిసి కాస్త అప్డేట్ చేయించుకోండి. సో మీ పేరు మీద ల్యాండ్ కొత్తగా ఈ మధ్యలో రిజిస్ట్రేషన్ అయి ఉంటే దాన్ని కూడా అప్డేట్ చేయించుకోండి. అంటే ఈకేవైసీ అప్డేట్ చేయడం అన్నమాట. అది విఆర్ఓ మీ గ్రామ విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఇస్తే, కలిస్తే జిరాక్స్ కాపీలు సబ్మిట్ చేస్తే సరిపోతుందండి. ఓకే, ఆధార్ కార్డు కావచ్చు, మేము ల్యాండ్ పాస్బుక్ కావచ్చు, and bank account number, mobile number, link up అయినటువంటి మొబైల్ నెంబర్, ఇవన్నీ వన్స్ సబ్మిట్ చేస్తే ఆల్రెడీ అయిపోతాయి. కానీ ఇప్పట్లో కాదు, జూన్లోనే అవుతాయి. టైం లేదు మనకు, వన్ వీక్ అయితే ఈ మంత్ అయిపోయిందంటే ఓకే, ఇంకో వన్ వీక్లో వన్ వీక్లో ఈ మంత్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి జూన్ ఫస్ట్ వీక్ నుంచి ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ అవుతుంది. అలా జూన్ సెకండ్ వీక్లో అకౌంట్లో రెండు వేల రూపాయల చొప్పున Modi P M Kisan seventeenth installment payment మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీ అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. ఓకే, దీనికి సంబంధించి మీకు ఇంకా ఏదన్నా సలహాలున్నా, సందేశాలున్నా, డౌట్స్ ఉన్నా మీ యొక్క ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి ఇలా షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.